Annapurna studio M D Akkineni Nagarjuna తన ఇద్దరి కొడుకులకి నిశ్చితార్థం చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇదిలా ఉంటే కొన్ని రోజులుగా నాగార్జున చిన్న కొడుకు అఖిల్ పెళ్లి రద్దు అయినట్లు పుకార్లు వినిపిస్తున్నాయి. దీని మీద నాగార్జున తీవ్రంగా బాధపడుతున్నాడు. ఇప్పుడు తాజాగా అఖిల్ పెళ్లి రద్దు విషయంలో మరో ట్విస్ట్ వచ్చింది. అది ఏంటంటే, అఖిల్తో పెళ్లికి shriya bhupal నో చెప్పేయడంతో జీవీకే ఫ్యామిలీ నిశ్చితార్థం క్యాన్సిల్ చేసింది. అయితే శ్రియాతో అఖిల్ పెళ్లి క్యాన్సిల్ అవ్వడం వెనుక రకరకాల కారణాలు వెలుగులోకి వచ్చాయి. టి సుబ్బిరామిరెడ్డి ఇంట్లో జరిగిన మ్యారేజ్ ఫంక్షన్లో శ్రియాకు అఖిల్కు మధ్య గొడవ అయిందని, అలాగే airport లో వీరిద్దరి మధ్య గొడవ అయిందని పెద్దగా అరుచుకున్నారని, పక్కనే shriya bhupal తల్లి ఉన్నా కూడా ఏమాత్రం పట్టించుకోలేదని వార్తలు మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అంతేకాదు, అఖిల్ ప్లేబాయ్ అని, చాలామందితో అఫైర్స్ నడుపుతున్నాడని shriya గ్రహించి పెళ్లి క్యాన్సిల్ చేసుకుందని టాలీవుడ్లో టాక్ నడుస్తుంది. అయితే ఈ వార్తలు బలం చేకూరేలా మరో అఖిల్ అఫైర్స్కు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ హల్చల్ చేస్తుంది. అఖిల్ ఓ ఫేమస్ బ్యాడ్మింటన్ క్రీడాకారిణితో సన్నిహితంగా ఉండడం వల్లే shriya bhupal ఫ్యామిలీ మ్యారేజ్ రద్దు చేసిందని, అఖిల్ ఆ బ్యాడ్మింటన్ ప్లేయర్తో కలిసి పబ్బులు పార్టీలంటూ తిరగడం తెలిసి shriya bhupal అఖిల్ను నిలదీసిందని, అఖిల్ ఆ విషయాన్ని దాటేయడంతో ఫీల్ అయిన shriya ఫ్యామిలీ పెళ్లి క్యాన్సిల్ చేసిందని ఫిలిం నగర్ సమాచారం. ఆ బ్యాడ్మింటన్ క్రీడాకారిణికి సినీ ఇండస్ట్రీలో మంచి పరిచయాలు ఉన్నాయని, పలువురు క్రీడాకారులతో హీరోలతో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు సమాచారం. ఇంతకీ ఆ బ్యాడ్మింటన్ ప్లేయర్ ఎవరో ఇప్పటికీ మీకే అర్థమైందనుకుంటా. Thanks for watching. Please subscribe our channel.